అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 43వ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. మెల్లిగా ఏడుపు స్టార్ట్ చేస్తుంది మౌని. అను పక్కకొచ్చి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఒకడు ఫాలో అవుతున్నాడని అన్నాను కదా, ఈరోజు దారిలో నా బైక్ని ఆపి చాలా చండాలంగా బిహేవ్ చేస్తున్నాడు, చాలా కమెంట్స్ చేస్తున్నాడని అంటూ ఏడుస్తుంది. మనుకి చాలా కోపం వచ్చి మౌను చేయి పట్టుకొని సరే రా, వాడి సంగతి ఏంటో చూద్దాం అని అంటూ కిందకు తీసుకెళ్తాడు. అను చెప్తున్నా వినిపించుకోకుండా తీసుకెళ్తాడు. ఆఫీస్ బయటే ఆ పర్సన్ బండి మీద కూర్చొని ఇంకా అమ్మాయిలని అలాగే ఏడిపిస్తూ ఉంటే అక్కడికి తీసుకెళ్లి వాడిని తిట్టి కొట్టి అమ్మాయిల్ని ఏడిపించడమే నీ పనారా అని అరుస్తూ ఉంటే మౌని వద్దు మను రా అని అంటున్నా ఆగకుండా వాడిని బాగా కొట్టి ఇంకోసారి ఇలాంటి వెధవ పనులు చేశావంటే చంపేస్తాను అని అంటాడు. ఇంకా మౌనిని తీసుకొని పైకి వెళ్తాడు. లిఫ్ట్లో పైకి వెళ్ళినంతసేపు మనుని తిడుతూనే ఉంటుంది మౌని. నీకేమైనా పిచ్చా, ఇలా ఎవరైనా కొడతారా అని తిడుతూ ఉంటుంది. వాడు నిన్ను అన్ని మాటలు అంటూ ఉంటే తిట్టకుండా సైలెంట్గా వచ్చి ఏడుస్తుంది నువ్వు ఇప్పుడు మళ్ళీ తిరిగి నన్నే అంటున్నావా? నా దగ్గర అరవడం కాదు, ఇలాంటి వాళ్ళని లాగిపెట్టి ఒక్కటి పీకాలి. అరుద్దామని అనుకున్నాను మను, కానీ వాడు నా నా అని అంటూ ఆగిపోతుంటే ఏమైందో చెప్పని దగ్గర తీసుకుంటాడు. మౌని తలదించుకొని నా బాడీ పార్ట్స్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇంకేం మాట్లాడలేక పోయాను నేను. అవునా, అంతలా మాట్లాడా వాడు? ఏమన్నాడు అసలు? చచ్చాడు నా చేతిలో వాడు అని అంటూ మళ్ళీ కిందకు వెళ్ళడానికి లిఫ్ట్ బటన్ని నొక్కుతూ ఉంటాడు మను. మౌని ప్లీజ్ ఆగు అని తన చేయి పట్టుకొని ఆపటానికి లిఫ్ట్ బటన్ని మళ్ళీ పైకి నొక్కుతుంది మౌని. నీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? అస్సలు ఊరుకోను. నా వాడు ఈరోజు నా చేతిలో చచ్చాడు అని అంటూ ఉంటే గట్టిగా మను నడుముని పట్టుకొని హక్ చేసుకున్నట్లుగా ఆపుతుంది మౌని. మను మౌనిని ఇంకా గట్టిగా తన మీదకు లాక్కొని ఏమన్నాడు వాడు చెప్పు అని అంటాడు. వదిలేసేయ్ ప్లీజ్, నేను చెప్పలేనని ఏడుస్తూ ఉంటుంది మౌని. మను మౌని ముఖాన్ని చేతిలోకి తీసుకొని సున్నితంగా తన వేళ్లతో మౌని కన్నీళ్లు తుడిచి వాడేదో అన్నాడని ఇలా ఏడుస్తావా చెప్పు. అయినా ఇంకా ఏడుస్తున్న మౌనిని అలాగే చూసి ఒక్కసారిగా నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని ఇంకా అలాగే ఏడుస్తే ఇప్పుడే ముద్దు పెట్టేస్తాను అని అంటాడు మను. అంతే, మౌని షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూసి ఏంటి పెట్టనా మరి అని అంటాడు. ఆహా వద్దు అని అంటూ నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుంటుంటే మను నవ్వుకుంటుంటే లిఫ్ట్ ఆగటంతో మౌని తుర్రున అక్కడి నుంచి పారిపోతుంది. అను పక్కన కూర్చొని ఏంటిది మను ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉన్న మౌనిని అను కదిపి ఏమైందే, ఏమైనా గొడవ జరిగిందా చెప్పు అని అడుగుతుంది. మను వెళ్ళి వాణ్ణి కొట్టాడు, అసలు నాకు ఎంత భయమేసిందో అని చెప్తున్న మౌనిని చూస్తూ అన్నయ్య నిజంగానే చాలా సైలెంట్ కదా, నిజంగానే కొట్టాడా, ఎలా ఉంది అతనికి ఇప్పుడు అని అడుగుతుంది అను. గట్టిగానే కొట్టాడు, భయమేసింది అను. అసలు అన్నయ్యకి అంత కోపం ఎందుకు వచ్చింది అని అంటుంది అను. ఏమో తెలియదు అంటుంది మౌని. అను వదిలేస్తుంది. కీర్తి వచ్చి, ఏ అను, ఈరోజు మీటింగ్ అంట, మన ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అసలే ఆ సురేష్ గురించి అందరూ అంటున్నారు, తనతో మొన్న రూడ్గా మాట్లాడావు, ఏమీ చేయడు కదా వాళ్ళు, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. నేనేం రూడ్గా మాట్లాడాను, ఏమీ కాదులే, మనం చాలా కష్టపడి చేసాం, అంతా బాగుంటుంది, వదిలే కీర్తి, నువ్వు అసలు టెన్షన్ పడకూడదు ఈ టైంలో అని అంటుంది అను. మౌని మాత్రం నాతో మను ఎందుకు ఇలా మాట్లాడాడని గురించి ఆలోచిస్తోంది. అయినా నేను ఎందుకు బాధపడలేదు, బయట వాళ్ళు నన్ను అల్లరి చేసినప్పుడులాగా మౌనికి మనుని చూస్తే లిఫ్ట్లో సీనే గుర్తొస్తూ ఉంటుంది. మను మాత్రం సైలెంట్గా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజంతా చాలా వర్క్ ఉంటే బిజీగా ఇంకా అందరూ తమ వర్క్లో పడిపోతారు. మన కార్తిక్ మాత్రం అనుకి సైట్ కొడుతూ ఉంటే రేఖ వస్తుంది. ఏంటి కార్తిక్, నన్ను నువ్వు అవాయిడ్ చేస్తున్నావు అసలు అని అంటుంది. నువ్వు నాకు అసలు ఫ్రెండ్ కూడా కాదు, ఎందుకు నీతో నేను మాట్లాడాలి అని అంటాడు కార్తిక్. ప్లీజ్ కార్తిక్, అలా మా అనకు, నువ్వు లేకుండా నేను ఉండలేను కార్తిక్ అని ఒక్కసారిగా రేఖ తన డ్రెస్కి ఉన్న ఫ్రెండ్షిప్ తీసేసి కార్తీక్ ముందుకొస్తుంది. వెంటనే కార్తీక్ వెనక్కి తిరుగుతాడు. పిచ్చా నీకు, ముందు ఆ చండాలాన్ని ఆపు అని అంటాడు కార్తీక్. చూడు కార్తీక్, నీకేది కావాలంటే అది చేసుకో అని అంటుంది రేఖ. అను కన్నా నేను చాలా బాగుంటాను తెలుసా అని వెళ్ళి కార్తీక్ని హక్ చేసుకోబోతుంటే ఒక్కసారిగా దూరం జరిగి కళ్ళు మూసుకొని రేఖ, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నేను సెక్యూరిటీని పిలుస్తాను అని అంటాడు గట్టిగా కార్తీక్. ఇంకా రేఖ తన డ్రెస్ సర్చ్ చేసుకొని బయటికి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. కార్తీక్ ఏమీ నచ్చదు, ఏంటి ఈ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుందని అనుకుంటాడు. చ, నా అనుని కాకుండా ఇంకెవరినైనా నేను అలా ఎలా తలుచుకుంటాను, ఈ రేఖ ఇంతకు తెగించింది అని వెంటనే రేఖకి టెర్మినేషన్ లెటర్ని పంపిస్తాడు. అది చూసిన రేఖ వెంటనే వచ్చి, ప్లీజ్ కార్తిక్ ఇలా చేయకు, నాకు ఈ జాబ్ చాలా అవసరమని బ్రతిమలాడుతుంది. కార్తిక్ రేఖ ముఖం కూడా చూడకుండా, నీకు ఇదే లాస్ట్ టైం చెప్తున్నాను విను, నాకు అను అంటే ప్రాణం, నేను అప్పటికీ అనుకే సొంతం, దానితోనే నా జీవితం, అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని అంటాడు కార్తిక్. ఇంకెప్పుడు ఇలా చెయ్యను కార్తిక్ ప్లీజ్ అంటుంది రేఖ. ఇదే లాస్ట్ అవకాశం ఇస్తున్నా నీకు, ఇంకోసారి నా కంటికి కూడా కనిపించొద్దని అంటాడు కార్తిక్. అలాగే కార్తిక్ అని వెళ్ళిపోతుంది. ఇంకా కార్తిక్కి చాలా విసుగ్గా అనిపించి ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళి మొబైల్లో అనుని సీసీటీవీలో చూస్తూ ఉంటాడు. మళ్ళీ సడన్గా దివ్య గుర్తొచ్చి దివ్య ఆఫీస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి దివ్యకి కాల్ చేసి, నేను నీతో మాట్లాడాలి, ఒక్కసారి కిందకి రావా అని అంటాడు. ఏమైంది బావా, అంతా ఓకేనా అని అంటుంది దివ్య కంగారుగా. ఆ కంగారేమీ లేదు, ఒకసారి రా, నేను మాట్లాడాలి నీతో అని అంటాడు. అలాగే బావా, కిందకి వెళ్తుంది దివ్య. దివ్య కిందకి వెళ్ళాక కార్తీక్ ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే అటు వెళ్ళి దివ్య కార్తీక్ ముందు కూర్చుంటుంది. ఏమైంది బావా, ఇంత సడన్గా కాల్ చేసి ఇక్కడికి రమ్మన్నారు, అక్క వల్ల ఏమైనా అని ఆగిపోతుంది. అదేమీ లేదు దివ్య, నీ గురించి మీ అక్క ఎక్కువగా బాధపడుతుంది. నీకు ఎలాగైనా ఒక మంచి జాబ్ చూడాలని అనుకుంటున్నాను. ఇది చాలా చిన్న కంపెనీ కదా, నేను నీకు ఇదిగో అని ఒక లెటర్ ఇచ్చి ఈ కంపెనీలో జాబ్ చూశాను, నువ్వు రేపు వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అని అంటాడు కార్తీక్. అయ్యో అదేంటి బాబా, నాకు ఈ జాబ్ బాగానే ఉంది, నేనేమీ ప్రాబ్లంలో ఫీల్ అవ్వట్లేదు, ప్లీజ్ ఇక్కడే చేస్తానని అంటుంది దివ్య. ఎందుకు దివ్య, నీకు చాలా టాలెంట్ ఉంది కదా, ఈ కంపెనీ కన్నా బెస్ట్ ఆప్షన్ని చాలా చూసుకోవచ్చు, నా మాట విను, ఈరోజు వెళ్ళి ఇక్కడ రిజైన్ చేసేసి అని అంటాడు కార్తీక్. అయ్యో బాబా ప్లీజ్, నేను నీకు జాబ్ చేస్తుంటే నాకు ఇదే బాగా నచ్చింది అని అంటుంది దివ్య. ఎందుకు ఈ జాబ్ నచ్చింది నీకు, ఎందుకు ఇక్కడే ఉంటానని ఇంత మొండి పట్టుదల పట్టుకున్నావు దివ్య, నాకు అర్థం కావట్లేదు. ఇంతకన్నా బెస్ట్ జాబ్ బెస్ట్ శాలరీతో నీకు వస్తూ ఉంటే ఎందుకు నువ్వు ఇక్కడ నుంచి రానని అంటున్నావు, ఏముంది ఇక్కడ అని కార్తీక్ గట్టిగా అడుగుతాడు. అదేమీ లేదు బాబా ప్లీజ్ వద్దు అంటుంది దివ్య. ఎందుకని, ఇక్కడ సూర్య ఉన్నాడు అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా దివ్య షాక్ అయి లేచి నిలబడుతుంది. చెప్పు సూర్య, లేకుంటే ఉండలేవా బావా అని అంటుంది కంగారుగా. చెప్పు దివ్య, అసలు ఏమైందో, నాకు ముందు నుంచే తేడాగా ఉంది, ఇప్పుడు పూర్తిగా క్లారిఫై అయింది అని అంటాడు కార్తీక్. బావా మీకెలా తెలుసు అని అంటుంది. నువ్వు ఇంత మంచి శాలరీ వచ్చిన జాబ్ ఇస్తానన్నా కూడా నువ్వు ఇక్కడే ఉంటున్నాను అని అంటున్నావంటే ఆ రోజు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది దివ్య. అను సూర్య కూడా ఇక్కడే వర్క్ చేస్తున్నాడు అన్నాక అది ఇంకా బలమైంది. వెంటనే దివ్య అందుకొని బావా ప్లీజ్ ప్లీజ్ బావా, అక్కతో మాత్రం చెప్పొద్దు ఈ విషయం అని బ్రతిమలాడుతుంది. నేను చెప్పకూడదంటే నా మాట విని జాబ్ మానేసి కొత్త జాబ్లో జాయిన్ అవ్వంటాడు కార్తీక్. బావా ప్లీజ్ అంటుంది దివ్య ఆల్మోస్ట్ ఏడ్చేస్తూ. ఏ దివ్య ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు కార్తీక్. దివ్య పక్కన కూర్చొని బావా ప్లీజ్ నాకు కాస్త టైం ఇవ్వండి, మీరు చెప్పింది చెప్తాను, కానీ అక్కకి మాత్రం ఏమీ తెలియకూడదని అంటుంది దివ్య. పిచ్చా నీకు, ఏం చేయాలనుకుంటున్నావు అసలు, అక్క ఏది చెప్తే అదే అంటే సూర్యని వదిలేస్తావా? హా బావా తప్పదు అని అంటుంది. ఎందుకు బావా మీకేం తెలియదు, సూర్య అక్కని అని ఆపేస్తే ప్రేమించాడైతే ఏంటి, మళ్ళీ నిన్ను ప్రేమిస్తాడు, నువ్వు చెప్పాలి కదా తనకి. లేదు ఇదంతా వద్దు ప్లీజ్ వదిలేయండి బావా అంటుంది. నీకొక విషయం చెప్పాలి దివ్య అని అంటాడు కార్తీక్. ఏంటది బావా అని అడుగుతుంది. అనుని నేను కావాలని పగతో పెళ్లి చేసుకున్నాను, మీరంతా దగ్గర అవ్వు అని అంటే అది నాకెందుకు దూరంగా ఉంటుందో తెలుసా, నేను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి దాన్ని టార్చర్ చేస్తున్నాను కాబట్టి అని అంటాడు కార్తీక్. ఏంటి అంటుంది దివ్య పెద్దగా. అందరూ అటే చూస్తుంటే దివ్య సారీ అని మళ్ళీ సైలెంట్గా కార్తీక్ వైపు తిరిగి ఏంటి బావా మీరు చెప్పేది అని అంటుంది. అవును దివ్య, అను సూర్యతో పెళ్లికి ముందు మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను, నన్ను వదిలే మంచి డబ్బున్న మ్యాచ్ వచ్చింది అని అంటే కోపం వచ్చి తనని పెళ్లి చేసుకున్నాను, నాకన్నా ముందు వచ్చిన సంబంధాన్ని వదిలేసి నాది ఇంకా సౌండ్ పార్టీ అని ఒప్పుకుంది అని అను గురించి అనుకున్నాను. ఇవన్నీ అనుకు తెలియకుండా మావయ్య ఆధ్వర్యంలో జరిగాయని ఈ మధ్య తెలిసాయి నాకు. నేను, అమ్మ అనుని మా పెళ్లి తర్వాత నుంచి తిట్టాము, కొట్టాము, చాలా దారుణంగా ట్రీట్ చేశాం. ఇంట్లో పని అంతా తనతోనే చేయించాం దివ్య. అందుకే అది నా దగ్గర అలా ఉంటుంది. అసలు ఇంతవరకు ఎప్పుడూ ప్రేమగా తనతో మాట్లాడలేదు తెలుసా? చాలా బాధ పెట్టాను మీ అక్కని అని అంటాడు కార్తీక్. దివ్య కళ్ళల్లో నీళ్ళాగవు. ఏంటి బావా నిజమా? అవును, అనుని ఎప్పుడు ఇంట్లో మనిషిలాగా చూడలేదు నేను. కానీ అది మాత్రం నా ఇల్లు అనుకుని అన్నీ చేసింది. రేవతి పెళ్లి కూడా అంటాడు కార్తీక్. విచిత్రం ఏమిటంటే దాన్ని అంతలా టార్చర్ చేసినా నన్ను ప్రేమించింది తెలుసా? పిచ్చిది. నాకు అను కావాలి దివ్య అని అంటాడు కార్తీక్. దివ్య సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవంటాడు. ఏం చెప్పాలి బావా, నా స్వార్థం చూసుకున్న అక్క పెళ్ళికి ఉండకుండా ఎవరిని చేసుకుంటుందో కూడా చూడకుండా వెళ్ళిపోయాను. అక్క ప్రతి విషయంలోనూ తనే ముందుంటుంది అన్నింట్లో. ఇప్పుడు కూడా అంతే. అక్క పెళ్ళికి తన చెల్లిగా ఉండి పెళ్లి కొడుకు ఎలాంటి వాడో తెలుసుకోవాల్సిన బాధ్యత నాది. అది నేను తప్పాను. అక్క అన్నింట్లో కరెక్టే చేసింది బావా. ఒక కూతురిగా తండ్రిని కాపాడింది. ఒక అక్కలాగా నా కోసం ఇష్టం లేని పెళ్లికి ఒప్పుకుంది. ఒక భార్యగా కష్టాన్ని దాచి మీ విషయం దాచేస్తుంది. ఒక వదినలా రేవతి వదిన పెళ్లి చేసింది. ఒక కోడలిగా మీ గురించి చెప్పకుండా పరువు కాపాడుతుంది. అన్ని బాధలు తనలోనే దాచుకొని ఏమాత్రం నవ్వు చెదరకుండా ఉంది. ఆఖరికి మీతో క్లోజ్ అవ్వమన్నప్పుడు కూడా ఏదీ చెప్పలేదు. నన్ను తిడుతుంటే నిజంగానే మీ మీద ఇష్టం లేదు, సూర్యుని ఇంకా మర్చిపోలేదనుకున్నాను. కానీ మిమ్మల్ని ప్రేమిస్తూ మీతో అలా ఎలా చేసేది? నేను ఎన్ని మాటలు అన్నాను. అవన్నీ అక్కని ఎంత బాధ పెట్టుంటాయి బావా. ఎప్పుడూ నా గురించి ఆలోచించుకున్నాను. అక్క గురించి ఆలోచించుంటే ఆ రోజు పెళ్లిలో ఉండకుండా వెళ్ళేదాన్ని కాదు. నేను లేకుండా తన పెళ్లి జరిగిందని అక్క ఎంత బాధపడిందో నాకు మాత్రమే తెలుసు. ఏంటి దివ్య, నువ్వు నన్ను తిట్టి అనుని ఎక్కడ తీసుకెళ్తానంటావేమోనని నేను భయపడుతుంటే నిన్ను నువ్వు నిందించుకుంటున్నావేంటి? ఆ రోజే మీతో మాట్లాడి మీరు ఎలాంటి వారో తెలుసుకొని తనతో ఈ పెళ్లి జరగకుండా ఆపాలి కదా. నేను చెల్లెలిగా అది నా బాధ్యత కదా. అసలు మిమ్మల్ని తిట్టే అర్హత నాకు ఎక్కడిది బావా? అందరికన్నా అన్నిటికన్నా ఎక్కువగా అక్క జీవితానికి ద్రోహం చేసింది నేనే. అసలు నేను ఏదాన్ని లేకపోతే తను చాలా సంతోషంగా ఉండేది. కేవలం నా కోసం, నా జీవితం బాగుండాలని నాన్న చెప్పిన ప్రతిదానికి ఒప్పుకుంది. ఎక్కడ నా చదువు మాన్పించేసి నాకు పెళ్లి చేస్తారనే భయంతో సూర్యని వదిలేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుంది. నా కోసమే అక్క ఇదంతా చేసింది బావా. మీరందరూ ఎంత బాధ పెడుతున్నా ఒక విషయం కూడా ఎవరికీ చెప్పలేదంటేనే తనేం చెప్పాలనుకోలేదని అర్థం. ఇప్పుడు అర్థమవుతోంది నాన్న ఆ రోజు మీ ఇంటికి వస్తే అక్క ఎందుకు తిట్టి పంపించేసిందో. తను అక్కడ పడే బాధని ఎవరికి చెప్పుకోవాలని అనుకోవట్లేదు. అలాంటిది ఇప్పుడు నేను వచ్చి అక్క నువ్వు వచ్చేసేయి, బావ మంచోడు కాదంటే నేను తిట్టి తీసుకుని వస్తే తను వస్తుందనుకుంటున్నారా? అక్కడికి వచ్చినప్పుడే చాలా కష్టాలు పడింది. అయినా ఇప్పటి వరకు ఎవరితో చెప్పుకోలేదు. ఎందుకంటే ఇంటికి వచ్చి నాన్నకి నేను బాధపడుతున్నామని చెప్తే పట్టించుకునేంత గొప్ప హృదయం మా నాన్నకి లేదు. ఆడవాళ్ళు మీరు భరించాలి అని అనే రకం. అందుకని ఏది చెప్పకుండా దాచేసి ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటే అంత ఈజీగా మీకు ఎలా దూరంగా వచ్చేస్తుంది?
కానే కాదు. నాకు తెలిసినంత వరకు అది మీరు లేకుండా ఉండలేదు. అక్కగా అది సక్సెస్ అయింది బావా. కానీ చెల్లిగా నేను ఫెయిల్ అయ్యాను. ఇప్పటికీ తను సంతోషంగా ఉందో లేదో కూడా నేను చూడలేదు. మీరు చెప్పేదాకా నాకేదీ తెలియదు. దాని జీవితంలో ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పే అర్హత నాకు పూర్తిగా పోయింది బావా. మీరు చెప్పినట్టే ఆ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తాను, అక్కడే జాయిన్ అవుతానని దివ్య వెళ్ళిపోబోతుంటే, దివ్య నీకేమైనా పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటిదాకా వెళ్ళను అన్నావు, ఇప్పుడు ఎందుకు కంపెనీ చేంజ్ అవుతానంటున్నావు? ఏమీ లేదు బావా, మీరు ఇన్ని తెలుసుకున్నారంటే అక్క అంటే మీకు ఇష్టం ఏర్పడింది, అది మిమ్మల్ని వదిలి ఉండలేదు, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అంతకు మించి నాకు మీరు చేయాల్సింది ఏమీ అవసరం లేదు అని అంటుంది దివ్య. దివ్య వచ్చి కూర్చో అని కార్తీక్ గట్టిగా అరిచేసరికి వచ్చి కూర్చుంటుంది. ఏంటి వెళ్ళిపోతున్నావు? నీ ఇష్టానికి నువ్వు మాట్లాడేసి వెళ్ళిపోతావా? నేను చెప్పేది వినవా? లేదు బావా, అక్క ఎవరి వల్ల బాధపడకూడదు అనుకున్న నేనే తన బాధకు కారణమయ్యాను. తను ఎంత బాధని పడుతున్నదో నాకే చెప్పుకోకుండా ఉందంటే నేను ఎంత తప్పు చేసి ఉంటాను? నువ్వే ఆలోచించు బావా. నీకు దగ్గరవ్వమని ఎన్నిసార్లు ఫోర్స్ చేశానో తెలుసా? నన్ను తిట్టి కొట్టేవాడితో ఎలా దగ్గరగా అవ్వాలి అని నన్ను పదే పదే ప్రశ్నిస్తున్నట్టుంది. దివ్య ఏంటిది? నిజంగా తప్పంతా నాదే. అను గురించి తెలుసుకోకుండా ఏవేవో చేశాను. తనని చాలా బాధ పెట్టాను. ప్రామిస్ చేస్తున్నాను రౌడీ, ఇంకెప్పుడు ఇలా జరగదు. అను అంటే నాకు మొదటి నుంచి ఇష్టమే, కానీ దాన్ని చూపించలేకపోయాను, నేనే తెలుసుకోలేకపోయాను. నాకు దాని మీద ప్రేమ మొదలైందని తెలిసిన తర్వాత ఇంకా సూర్యని ఇష్టపడుతుందేమో అని ఎన్ని రోజులు అనుకున్నాను, కానీ అది నన్ను ప్రేమిస్తోందని నాకు ఇప్పుడే తెలిసింది. ఏది ఎవరికీ చెప్పదు, సంతోషమైతే అందరికీ చెప్తుంది, పంచుకుంటుంది, బాధ మాత్రం ఒక్కతే భరిస్తుంది. అను కళ్ళల్లో ఇంకెప్పుడు నీళ్లు రానివ్వను, తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మరెందుకు బావా ఇదంతా చేశారు? ఒక్కసారి కనుక్కుంటే అయిపోయేది కదా అని అంటుంది దివ్య. నిజమే రౌడీ, నా లైఫ్లో నేను చేసిన మొట్టమొదటి తప్పు అదే. కానీ ఆ రోజు కోపంతో అనుని పెళ్లి చేసుకోపోయి ఉంటే ఈ రోజు నా జీవితంలో అనుని మిస్ అయిపోయేవాడినేమో. అది లేకుండా నా జీవితాన్ని నేను ఎప్పుడు ఊహించుకోలేకపోతున్నాను. ఆ రోజు పగతో పెళ్లి చేసుకోకపోయి ఉంటే దానికి ఎవరితోనో పెళ్ళైపోయేది, మిస్ అయిపోయేవాడిని. మీ అక్క ప్రేమ నాకు జీవితాంతం కావాలి దివ్య. కానీ అంతకన్నా ముందు నా జీవితంలో ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి. అప్పుడు మీ అందరి ముందు ఉన్న కార్తీక్ని కాదు నేను. చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, అంతా మారిపోయింది అంటాడు కార్తీక్. ఏమైంది బావా అంటుంది దివ్య. కరెక్ట్గా 3 సంవత్సరాల క్రితం ఇప్పుడు కార్తీక్ వాళ్ళు ఉంటున్న ఇల్లే, కానీ అప్పుడు చాలా సందడిగా ఉండేది. ఒకరోజు రేవతి వచ్చి పెద్దమ్మ ఎక్కడా అని సైగ చేస్తుంది. ఇంకా నిద్ర లేవలేదంటారు ఆవిడ. ఈరోజు రాఖీ పండగని తెలిసి కూడా చూడు అని అంటుంది. సరే అని బెడ్రూమ్లోకి వెళ్తుంది. అన్నయ్య ప్లీజ్ నిద్రలే అంటుంది రేవతి కార్తీక్ని. అబ్బా ఇంకాసేపు పడుకోనివే, బాగా నిద్రొస్తోంది అంటాడు కార్తీక్. ఆహా లే, రెడీ అయ్యిరా ముందు, నేను రాఖీ కట్టాలంటే దానికి రెడీ ఎందుకు అవ్వడం, ఇది చేయి కట్టు అని అలాగే పడుకొని చేయి ముందుకు చాపుతాడు. అన్నయ్య ప్లీజ్ లేచి రెడీ అవ్వంటుంది రేవతి.
దెయ్యం ఏంటి నీ గొడవని లేచి వాష్రూమ్లోకి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్రూమ్లో ఎవరూ లేక హాల్లోకి వెళ్తాడు కార్తీక్. అక్కడంతా రెడీ చేసుకొని కార్తీక్ కోసమే అందరూ చూస్తుంటే రేవతి, అమ్మయ్య అయ్యిందా, అమ్మాయిలు కూడా నీకులాగా ఇంత టైం తీసుకోరేమో అన్నయ్య అని అంటుంది. ఏయ్ అంటాడు కార్తీక్. సరే రా వచ్చి కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి ముందు నువ్వు రా అన్నయ్య అంటుంది. రాహుల్ వచ్చి కార్తీక్ పక్కనే కూర్చుంటాడు. రాహుల్ చేతికి రాఖీ కట్టి నన్ను ఆశీర్వదించని కాళ్ళకి నమస్కారం చేస్తుంది. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండని అంటాడు రాహుల్. పైకి లేచిన రేవతికి ఒక గిఫ్ట్ బాక్స్ ఇస్తాడు రాహుల్. ఆ ఇవ్వన్నయ్యా, అది వచ్చిందే ఆ గిఫ్ట్ కోసం, ఎప్పుడెప్పుడు తీసుకుందామని చూస్తుంది. కార్తీక్ సొంత అన్నయ్య రాహుల్. సుమిత్ర గారికి ఇద్దరు కొడుకులు రాహుల్, కార్తీక్. ఏం కాదు, నేను అన్నయ్యకి రాఖీ కట్టడానికే వచ్చాను అని అంటుంది రేవతి. అవునా, అయితే ఆ బాక్స్ నాకు ఇచ్చేయి అంటాడు కార్తీక్ ఆట పట్టిస్తూ. ఇదిగో నాకేం వద్దని ఓపెన్ చేయకుండానే ఇస్తుంది రేవతి. ఏంట్రా నువ్వు దాన్ని ఏడిపిస్తావు అంటాడు రాహుల్. ఏయ్ నేనేదో సరదాకే అన్నాను అని ఆ గిఫ్ట్ బాక్స్ రేవతి చేతిలో పెట్టి ఓపెన్ చేయి అంటాడు కార్తీక్. నాకేం వద్దు పో అంటుంది. సరే అయితే నేను తీసేసుకుంటున్నాను అంటాడు కార్తీక్. ఏం వద్దు, అది నాది, నాకు రాహుల్ అన్న ఇచ్చాడు, నువ్వే పో అంటుంది రేవతి. అది లాక్కొని చాలా యాంగ్జైటీతో ఓపెన్ చేస్తుంది. కవర్ తీస్తే అందులో ఒక బాక్స్ ఉంటుంది. అది ఓపెన్ చేస్తే ఒక గోల్డ్ బ్రాస్లెట్ ఉంటుంది. అది చూసి రేవతి షాక్ అవుతుంది. ఏదో గిఫ్ట్ అనుకుంది కానీ గోల్డ్ అని అనుకోలేదు. అది చూసి స్టన్ అయిపోతుంది. అన్నయ్య నిజంగా ఇది నాకేనా అని అడుగుతుంది రేవతి. ఆ నీకేరా అంటాడు రాహుల్. Thanks అన్నయ్య, చాలా thanks అని రాహుల్ని హక్ చేసుకుంటుంది. కార్తీక్ వచ్చి రేవతి చెవి పట్టుకొని, నన్ను పొద్దున్న నిద్రలేపి ఇక్కడ కూర్చోబెట్టి వాడికి రాఖీలు థ్యాంక్స్లు చెప్తున్నావా, ఏమనాలి నిన్ను అని అంటే, అన్నయ్య ఒక్క నిమిషం నీకు రాఖీ కడతానంటుంది రేవతి. కార్తీక్ వదిలితే రేవతి వెళ్ళి కార్తీక్ కూడా రాఖీ కట్టి స్వీట్ పెడుతుంది. నా గిఫ్ట్ ఏదంటుంది చేయి చాపి. ఇదిగో అని ఒక పెద్ద సైజ్ బాక్స్ ఇస్తుంది. అది తీసుకొని చకచకా ఓపెన్ చేస్తుంది. లోపల ఇంకో బాక్స్ ఉంటుంది. మళ్ళీ ఓపెన్ చేస్తే ఇంకో బాక్స్ ఉంటుంది. అలా ఒక 5 టైమ్స్ ఓపెన్ చేశాక ఏమైనా ఉందా అసలు ఇందులో అని అంటుంది. చూడు అంటాడు కార్తీక్. ప్లీజ్ అన్నయ్య చెప్పు అంటుంది. ఓపెన్ చెయ్యిరా తెలుస్తుంది అంటాడు కార్తీక్. ఒక 10 ప్యాకింగ్స్ తీశాక లాస్ట్కి ఒక చిన్న బాక్స్ ఉంటే దాన్ని ఓపెన్ చేస్తుంది. అందులో ఏముందా అని చాలా క్యూరియస్గా చూస్తుంది. తీరా చూస్తే అందులో ఒక బ్యాండ్ ఉంటుంది. ఏంటిది అన్నయ్య అంటుంది. నీదే హెయిర్ బ్యాండ్, మొన్న ఇక్కడ మర్చిపోయి వెళ్ళిపోయావు కదా, మా మమ్మీ కానీ అది చూసి ఇది ఏ అమ్మాయిది అని ఆరాలు తీస్తే ఏమైనా ఉందా అని అంటాడు. అన్నయ్య నిన్ను అని అంటూ రేవతి కార్తీక్ వెంట పడుతుంది కొట్టడానికి. కార్తీక్ పరిగెడుతూ అందరి చుట్టూ తిరుగుతాడు. అలా బయటికి వెళ్తాడు. అక్కడ స్కూటీ చుట్టూ తిరుగుతుంటే రేవతి వెంట పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా చేతిలో కీ చైన్ చూపిస్తాడు. అది చూసి పరిగెత్తే రేవతి ఆగిపోయి ఏంటి తన్నయ్య అని అంటుంది. ఇదిగో ఈ స్కూటీ నీకోసమే అంటాడు. ఏంటి నిజంగానా, నా కోసమేనా అని ఆ ఎదురుగా ఉన్న స్కూటీని చూసి వావ్ నాకు ఇష్టమైన కలర్ అని అంటుంది రేవతి. ఆ నీకే తీసుకో అని కీ ఇస్తాడు. అది తీసుకొని ఎక్కి స్కూటీ నడిపి చూస్తుంది. అన్నయ్య నిజంగానే నా కోసమేనా, చాలా thanks అంటూ ఏడుస్తుంది. ఏ పిచ్చిదానా, నీ కోసం ఏదైనా తెచ్చేస్తామంటాడు కార్తీక్. చాలా thanks అంటుంది రేవతి. ఇద్దరు రేవతిని సైడ్ హగ్ చేసుకొని నువ్వేది కావాలన్నా అడుగు, అంతేకాని ఇలాంటి thanks లాంటి పెద్ద పెద్ద డైలాగ్స్ వేయకంటాడు రాహుల్. అలాగే అన్నయ్య అంటుంది రేవతి. ఇంకా అందరూ కలిసి లోపలికి వెళ్తారు. సరే ఆకలేస్తుంది పెద్దమ్మ, టిఫిన్ అంటుంది. నేను వేస్తాను నీకు టిఫిన్ అని కార్తీక్ వెళ్తాడు. కిచెన్లోకి వెళ్ళి వేడి వేడి దోశలు వేసి తెస్తాడు. ఒక రెండు దోశలు వేసి తెచ్చేసరికి అందరూ ఖాళీ ప్లేట్స్ని కార్తీక్ ముందు పెడతారు. నాకు వెయ్యి నాకు వెయ్యి అని అంటూ ఇంకా అక్కడే ఉన్నావేంటి, తొందరగా వేసుకొని రాపో అని అంటుంది రేవతి. ఇరుక్కున్నావు ఈరోజు, నువ్వే వెయ్యాలి టిఫిన్ అందరికీ అంటారు సుమిత్ర గారు. సైలెంట్గా వెళ్ళి అందరికీ దోశలు వేసిస్తుంటాడు. సుమిత్ర గారు ఇంకో దోశ అంటారు, ఆర్డర్ వేస్తారు. కానివ్వండి, ఇప్పుడు మీరు ఆడుకుంటున్నారు కదా, రేపు మా ఆవిడ వచ్చాక చెప్తాను మీ పని అని అంటాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి కార్తీక్ జీవితంలో ఏం జరిగింది? ఎందుకు ప్రేమ అంటే అంత అసహ్యం ఏర్పడింది? నిజంగా కార్తీక్ ఎవరినైనా ప్రేమించాడా? మరి కార్తీక్ అన్నయ్య రాహుల్ ఏమయ్యాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.